హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి జొన్న ఇడ్లీ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, వీడియోస్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి జొన్న ఇడ్లీ పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్. ఇంకా షుగర్ పేషెంట్లకైనా, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైనా, అంటే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఈ ఇడ్లీ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఇడ్లీ అనేది ఎలా వేయాలనేది చూద్దాం ఇప్పుడు.
ముందుగా వచ్చేసి మినపప్పు అయితే తీసుకున్నా అండి. మినప గుళ్ళైనా పర్వాలేదు, సాయి మినప గుళ్ళైనా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే మినపప్పు అయితే ఉంది. ఇంకా జొన్న ఇడ్లీ కదండి, ఇంకా జొన్నలు అయితే తీసుకున్నాను. పచ్చ జొన్నలు కాదండి, ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు తీసుకున్నాను అనమాట. తెల్ల జొన్నలే ఇడ్లీకి అయితే బాగుంటుందని చెప్పేసి తెల్ల జొన్నలు తీసుకున్నాను. నేను ఒక గ్లాస్ వచ్చేసి మినపప్పు వేసుకున్నాను, ఒక గ్లాస్ వచ్చేసేసి జొన్నలు అయితే తీసుకుంటున్నాను. సమానంగా కొలతలతో తీసుకోవాలి. ఇంకా మినపప్పు అయితే పోసా కదండి, మినపప్పు అయితే కడిగేసేసి 4 వంపులు వంపేసేసేసి నీళ్ళు పోసి నానపెట్టేసుకున్నాను. ఇంకా జొన్నలు ఉన్నాయి కదా, జొన్నలు కూడా మనం కడగాలన్నమాట. కడగటం వల్ల ఏమవుతుందంటే మనకి తాలుగింజ అనేది పైకి అయితే వస్తుంది. ఆ తాలుగింజ అనేది వంపేసుకోవటమేను. ఇంకా జొన్నలు అయితే 4-5 తడవలు కడిగేసుకుని తర్వాత వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ పప్పు జొన్నలు అనేది 4-5 గంటలు అయితే నానాలండి, తప్పనిసరిగా 4 గంటలు అయితే నానాలన్నమాట. మనం మార్నింగ్ పోసుకుంటే ఈవినింగ్ రుబ్బుకోవచ్చు, ఎక్కువసేపు నానినా ఏం పర్వాలేదన్నమాట. నేను వచ్చేసి 4 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను అండి. నానబెట్టేసుకున్న తర్వాత శుభ్రంగా మనం పొట్టు అయితే తీసుకోవాలి. నీళ్ళు పోసి కడుక్కుంటా ఇక మినప్పొట్టు అయితే తీసేసుకున్నాను. ఇంకా జొన్నలు కూడా శుభ్రంగా కడిగేసాను. చూడండి, పొట్టు అయితే శుభ్రంగా పోయింది కదా, ఇలా అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసేసి మనకి మినపప్పు అయితే గ్రైండర్ అయితే వేసుకోవాలి. గ్రైండర్ అయితే వేస్తున్నాను అనమాట. మాకు వచ్చేసి టేబుల్ టాప్ గ్రైండరే ఉందండి, ఇంకా ఆ గ్రైండరే వాడుకుంటూ ఉంటాను. ఇంకా గ్రైండర్లో అయితే వేస్తున్నాను, పప్పు అయితే కడిగింది. మినపప్పు రుబ్బేటప్పుడు ఉప్పు అయితే వేయవసరం లేదండి, ఉప్పు వేయకోకుండా మనం రుబ్బుకోవాలి. మినపప్పు అనేది బాగా నురగొచ్చేటట్టుగా రుబ్బుకోకూడదు. కొంతమంది అనుకుంటారు బాగా మెత్తగా నురగొచ్చేటట్టుగా కొంచెం వాటర్ ఎక్కువ వేసి అట్లా తీస్తారనమాట. అలా తీయటం వల్ల ఏం ఉపయోగం ఉండదు. మనమైతే ఇట్లా మనం కొంచెం బరగ్గా అయితే వేసుకోవచ్చు ఇడ్లీకి అనేది. Idli బాగానే ఉంటుంది ఇట్లా కూడా వేసుకుంటే, ఏం మెత్తగా ఏం అవసరం లేదండి. మరీ బురుజు వచ్చేటట్టుగా రుబ్బుకోకుండా ఉపయోగం ఏమి ఉండదన్నమాట. ఈ జొన్న ఇడ్లీకి వచ్చేసి ఇలా అయితే ఉండాలి బ్యాటర్ అనేది, మినపప్పు బ్యాటర్ అయితే ఇలా అయితే ఉండాలి. ఈ విధంగా రుబ్బుకోవాలి. తర్వాత మనము జొన్నలు అయితే నానబెట్టుకున్నాం కదా, జొన్నలు నానబెట్టుకున్నవి ఇంకా మనం మినపప్పు తీసేసిన తర్వాత జొన్నలు అయితే వేసేసి మనం రుబ్బుకోవాలన్నమాట. అంటే సపరేట్ సపరేట్గా మనం రుబ్బుకోవాలి. మినపప్పు జొన్నలు రెండు కలిపి అయితే వేసుకోకూడదండి. రెండు సపరేట్గా వేసుకుంటేనే మనకి ఇడ్లీ అనేది మృదువుగా స్మూత్గా మనం నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేటట్టుగా అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే రుబ్బుకోవాలి. మనకి జొన్నలు అనేది ఇది కూడా మెత్తగా పేస్ట్ వెళ్ళి అవ్వకూడదండి. మనకి రవ్వ అనేది ఎలా ఉంటుందో ఆ విధంగా నలిగితే సరిపోతుంది.
ఇక్కడ నేను చూపించే విధంగా అయితే రుబ్బుకోవాలి. తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టేసుకున్న మినప్పిండిలో అయితే వేసుకోవాలండి. ఇలా అయితే మినప్పిండిలో వేసేసుకొని మనం మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంటే మనం Idli రవ్వ కలుపుకునేటట్టుగా. ఈ Idli better అనేది నేను నైటే చేసి పెట్టేసుకున్నాను అండి. మార్నింగ్కి అయితే మనకి చక్కగా పులిసి బాగుంటుంది, Idli కూడా టేస్టీగా అయితే. ఇట్లా మూత పెట్టేసుకొని నైట్ అలా అట్ట పెట్టేసుకున్నాను అనమాట బయట. ఇక మార్నింగ్ వచ్చేసి చట్నీకి నేను టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. టమాటా చట్నీ ఇంకా పల్లీ చట్నీ కూడా చేద్దాం అనుకున్నాను. ఇక ముందుగా అయితే టమాటాలు అయితే ఉడకపెట్టుకుంటున్నానండి పచ్చడి కానీ. పచ్చిమిరపకాయలు ఇంకా టమాటాలు కడిగేసి కొంచెం ఆయిల్ ఉప్పు వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు రబ్బ అయితే వేసుకున్నాను. ఇంకో పొయ్యి మీద వచ్చేసి పల్లీలు వేపుతున్నానండి. పల్లీలు ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్లో అయితే వేపుతున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్లు వచ్చేసి పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను. అవి ఒక పక్కన వేగుతున్నప్పుడు Idli రేకుల్లో అయితే నేను ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను అండి. ఇలా ఆయిల్ రాయటం వల్ల ఏంటంటే మనకి Idli అనేది ప్లేట్ కతుక్కోకుండా చక్కగా నీట్గా అయితే వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇట్లా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది ఉంటే అది మనం Idli ప్లేట్లకి అయితే రాసుకోవచ్చు. తర్వాత ఈ పప్పు అయితే వేసాను, పుట్నాల పప్పు ఫ్రై అవుతూ ఉంది. ఇక నేను నైటే మనం Idli better అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే చక్కగా పొంగి ఉందండి. మనకి Idli better అనేది సరిపడా ఉప్పు అయితే వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మనం కలపాలి. ఉప్పు కరిగే వరకు కూడా మనము ఆ Idli బ్యాటర్ని కలుపుకోవాలి. ఇట్లా కలపడం వల్ల మనకి స్మూత్గా వస్తాయి Idli. ఈ Idli better మనం ఎంత బాగా కలిపితే అంత స్మూత్గా అయితే అంత మృదువుగా అంత మెత్తగా కూడా వస్తాయండి Idli అనేది. ఈ జొన్న ఇడ్లీ అనేది చాలా హెల్దీ అండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా మంచిది కదా ఈ జొన్న ఇడ్లీ అనేది. ఈ జొన్న ఇడ్లీ అనేది కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది, ఇంకా షుగర్ కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్ కూడా అవటానికి కూడా ఈ జొన్న ఇడ్లీ అనేది చాలా ఉపయోగంగా ఉంటుందండి. జొన్న ఇడ్లీ తినని వాళ్ళు ఒకసారి చేసి చూడండి, మీరే అంటారు చాలా టేస్ట్గా అయితే ఉందని. మీరే ఇంకా డైలీ అయితే వేసుకుంటారు కూడా ఈ Idli అనేది. నేనైతే టమాటాలు అయితే చట్నీకి ఉడకపెట్టుకున్నా కదండి. ఈ విధంగా ఉడకపెట్టడం వల్ల పైన పీల్ అనేది చూడండి ఇట్లా ఈజీగా మనం తీసుకోవచ్చు. చట్నీ చేసుకునే ముందు మనకి టమాటా పైన ఉన్న తోలైతే అలా వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఈజీగా తీసేసుకొని చట్నీ అయితే చేసుకోవచ్చు. ఇక చట్నీ చేసే లోపల Idli అయితే ఉడికిపోయింది. ఇక Idli అయితే తీస్తున్నాను Idli పాత్రలోంచి. చక్కగా ఉడికిపోయినాయండి. టేస్టీ టేస్టీ అయిన Idli, జొన్న ఇడ్లీ అయితే చూడండి ఎంత చక్కగా ఉడికినాయో. ఇంకా మనమైతే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి నేను చేసిన పల్లీ చట్నీ ఇంకా టమాటా చట్నీ 2 చట్నీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా Idli అయితే పెట్టేస్తున్నాను ప్లేట్లో వచ్చేసేసి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. జొన్న ఇడ్లీ అనేది మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి, బాయ్.